నమస్తే అండి. మనకి వైర్లు కానీ చిక్కు వలలు కానీ మన ఇంటి దగ్గర వాతావరణంలో అయితే తల వెంట్రుకలు, చిక్కు వెంట్రుకలు ఉంటాయి కదండి, అలాంటివి అయితే ఈ విధంగా కాళ్ళకి వేసుకుంటూ ఉంటాయండి కోడిపిల్లలకి. చూడండి, ఈ వైరు కోడిపిల్ల కాలికి వేసేసుకుని ఉంది. ఇది లాక్కున్నా సరే ఎటు వెళ్ళలేకపోతుంది. ఎండ కనుక విపరీతంగా వేసినట్టయితే పిల్ల ప్రాణం పోద్దండి. వైర్లు ఎలా వేసుకుంటే తెలియదండి, కరెక్ట్గా మనం కాలికి ఎలాగైతే కడతామో అలా లొంగేసేసుకుంటూ ఉంటాయి. ఈ విధంగా ఎండలో కనుక పిల్ల పడితే కనుక పిల్ల ప్రాణం పోయే అవకాశాలు ఉంటుంది. అందువల్ల మనం ఇలాంటి చిక్కు వలలో, తాళ్ళు, వైర్లు మన కోళ్ళు తిరిగే ఏరియాలో లేకుండా చూసుకోవాలి. ఇంటి దగ్గర అయితే తల వెంట్రుకలు అండి, చిన్నపిల్లలకి వెంట్రుకలు కనుక తలకేసుకు కాళ్ళకేసుకున్నట్లయితే కనుక కాళ్ళు కోసుకుపోతాయి, కనపడకుండా తెగిపోతాయి. ఈ విధంగా పిల్లల్లో కనుక వెంట్రుకలు వేసుకుని పిల్ల దగ్గర దగ్గరగా కాళ్ళు నడుచుకుంటూ ఉంటే ఈ లోపు కాకులు ఎత్తుకెళ్ళిపోతూ ఉంటాయి. అందువల్ల చిన్నపిల్లలు ఇంటికాడ ఉన్నప్పుడు కూడా తల వెంట్రుకలు జాగ్రత్తగా పక్కకు పెట్టుకోవాలండి. ఈ విధంగా చెరువు కాడ వాతావరణం అయితే ఈ వైర్లు అలాంటివి జాగ్రత్త చేసుకుంటూ ఉండాలి. నీడగా ఉన్న వాతావరణంలో అయితే పర్వాలేదండి. వాతావరణం ఎండగా ఉన్న చోటనైతే ఈ విధంగా గొంతు ఆరిపోయి పిల్లలు చనిపోతూ ఉంటాయి. ఇది కూడా ఇంచుమించు ఐదు పది నిమిషాలు అవుతున్నట్టుందండి. అలా వేసేసుకుని మనం తాడు ఎలాగైతే కాళ్ళకి కడతాం అలా చిక్కేసేసుకుంటామండి. అందువల్ల వైర్లు, వలలో, చిక్కు వలలో అలాంటివి మనం కోళ్ళు తిరిగే ఏరియాలో లేకుండా మనం జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. ఈ విధంగా వైర్లు వేసుకుంటే కనుక నీడగా ఉంటే పర్వాలేదండి, నీడ లేకపోతే కనుక పిల్ల గొంతు ఆరిపోయి చనిపోతూ ఉంటుంది. దీనికి కూడా విపరీతంగా దాహం వేస్తుందండి. ఇప్పుడు ఎండకు గస వచ్చేసిందండి దీనికి. అందువల్ల మనం జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. మనం కోళ్ళు తిరిగే ఏరియాలో ఒకసారి మనం ఉదయం పూట గమనించుకుంటూ ఉండాలండి. వైర్లు అలాంటివి కనపడినప్పుడు చిక్కు వలలు ఎక్కువ ఉంటా ఉంటే మనం సాధారణంగా చెరువులు వారంట కొంగలు అలాంటివి రాకుండా ఉండడానికి చిక్కు వలలో ఏర్పాటు చేసుకుంటూ ఉంటాం. ఆ చిక్కు వలలో కూడా పిల్ల తలకే వెళ్ళిపోద్ది, బాడీ వెళ్ళలేదు, దాంట్లో ఇరుక్కుపోయి ఒక్కోసారి ఏమవుతుందంటే అలా వలలో ఇరుక్కుపోయినప్పుడు చిన్నపిల్లలు అయితే ఈ సైజు పిల్లలు అయితే పర్వాలేదు, కానీ చిన్నపిల్లలు అనుకోండి ఆ వలలో రాలేక ఓ కళ్ళుతూ ఉంటాయి. కోడి కంగారు పడిపోయి ఏదో వచ్చి పిల్లల్ని పట్టేస్తుందన్న భయంతో పిల్లల్ని కోడే చంపేసుకుంటూ ఉంటుందండి. అంటే ఏదో పిల్లల్ని పట్టుకుంది దాన్ని విడిపించాలన్న ఉద్దేశంతో కోడి పొడుతూ ఉంటుంది. ఈలో పిల్ల డ్యామేజ్ అయిపోద్ది, ఇంకా పిల్ల వీక్ అయిపోయి పిల్ల చనిపోద్ది. ఆ కంగారు భయం వల్ల కూడా పిల్ల ప్రాణం పోద్ది. అందువలన ఇలాంటి వైర్లు చూడండి, మనం ఎలా అయితే కాలికి ఖచ్చితంగా కడతామో అలా చిక్కేసేసుకుంటాయండి. ఇవి రెండు పట్లు అటు ఇటు తిరిగేటప్పటికి ఆ వైర్లు ఒడి తిరిగిపోయి కట్టేసినట్టు అయిపోద్ది. ఇలా కోళ్ళు ఎండలో ఉన్నప్పుడు వెంటనే మన శరీరాన్ని కొద్దిగా చన్నీళ్ళతో తడుపుకోవాలండి, నీళ్లు పట్టించుకుని కోడి పిల్లకి. ఇదే వేసవకాలం విపరీతమైన ఎండలు అయితే పిల్ల ప్రాణం పోద్దండి. కొంతవరకు పర్వాలేదు, కొంతవరకు నీడ ఉంది కాబట్టి అటు నీడకి వెళ్తుంది, ఇటు ఎండలోకి వస్తుంది. పూర్తిగా ఎండలో అయితే కనుక ఈ పాటికి పిల్ల డ్యామేజ్ అయ్యేది మనకి. అందువల్ల చాలా జాగ్రత్తగా ఉండాలండి, ఎప్పటికప్పుడు గమనించుకుంటూ ఉండాలి.
కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే వైరు రాసుకున్నప్పుడు కోడి బలంగా లాక్కున్నప్పుడు ఏళ్ళు కూడా కట్ అయిపోతూ ఉంటాయండి. ఏళ్ళు కట్ అయిపోయి తెగిపోతూ ఉంటాయి. మనకి మంచి మంచి పుంజు పిల్లలు అయినా కానీ వేళ్ళు డ్యామేజ్ అయిపోతూ ఉంటాయి. మనకి చిన్న కోడి పిల్లలు ఎక్కువసార్లు ఇంటి దగ్గర తల వెంట్రుకలు చిక్కేసుకుని ఇలా లక్షణాలు కనపడతా ఉంటాయి. రెండు కాళ్ళు కూడా టైట్ అయిపోద్ది. ఇంటికేమో బలంగా ఉండి కాళ్ళు కోడి పిల్ల కాళ్ళు బాగా లేతగా ఉంటుంది కాబట్టి కాసు కోసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు కాళ్ళు అరలు ఏర్పడిపోతాయి, గోర్లు తెగిపోతూ ఉంటాయి పిల్లలకి. ఈ రెండు కాళ్ళు దగ్గరగా ఉండి నడవలేకున్న పరిస్థితుల్లో కాకులు గ్రద్దలు అలాంటివి కూడా పిల్లల్ని ఎత్తుపో ఎత్తుకుపోవడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా చిన్నపిల్లలు మేత తినేటప్పుడు కూడా తల వెంట్రుకలు నోట్లోకి వెళ్ళిపోయే అవకాశాలు ఉంటాయండి. అది పూర్తిగా లోపలికి వెళ్దో బయటికి వెళ్దో పిల్ల ఉక్కిరి బిక్కిరి అయిపోద్ది. మన అలాంటి సందర్భాల్లో బయట ఉన్న వెంట్రుకని కట్ చేయకుండా మెల్లగా ఏదో ఒక చీపురు పుల్లకు కానీ దేనికన్నా చుట్టి మెల్లి తిప్పుకుంటా లాక్కుంటూ వస్తే మెల్లగా బయటకు వచ్చేస్తూ ఉంటుందండి. ఎప్పుడు కూడా బయట ఉన్న దాన్ని తెంపకూడదు. బయట ఉన్న కొంతమంది ఏం చేస్తారంటే బయట ఉన్న తెంపితే లోపల నోట్లోకి లాక్కుంటుంది అన్నట్టుగా తెంచేస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఏమవుతుందంటే నాలుగుకి ఓడేసేసుకుని అప్పుడు మనం తీయడానికే ఉండదు, లోపలికి వెళ్ళదు, పిల్ల ఇంకా ఇబ్బంది అవుతూ ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ బయట కనపడిన వెంట్రుక తెగకుండా చాలా జాగ్రత్తగా లాక్కుంటూ ఉండాలండి, బయటికి తీసుకోవాలి. కాలు వాసిపోయింది దీనికి పిల్లకి, ఎండకు కూడా పిల్ల విపరీతంగా రూపుతూ మొదలెట్టింది. అందువల్ల చిన్నపిల్లల విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇది మనం పొడుచుకున్నప్పుడు దీన్ని నెత్తి మీద పీకేసినాయండి. గస వచ్చేసింది దీనికి బాగా విపరీతంగా, నీళ్ళు తాగింది. సేపు బాడీ కూల్ అవుద్దండి. వర్షాలు పడుతున్నాయి, అదేవిధంగా చిరగాలుపులు వేస్తున్నాయండి. ఇప్పుడు వేసే ఎండలో వర్షాలు పడుతూ ఉంటాయి, గాలుపులు కూడా చిరగాలుపులు వేస్తూ ఉంటాయి. వాతావరణంలో మార్పుల వల్ల కోడి ఆరోగ్య విషయాల్లో కూడా మార్పులు ఏర్పడుతూ ఉంటాయి. అందువల్ల వాతావరణానికి అనుకూలంగా కూడా మనం మేతలు కూడా మార్చుకుంటూ ఉండాలి. వాతావరణం చల్లగా ఉండి వర్షాలు పడుతున్నప్పుడు మేతలో ఒడ్డు పెంచుకుంటూ ఉండాలండి. మనం ఒడ్డు కొంతవరకు వేడి వేడి చేస్తూ ఉంటే శరీర ఉష్ణోగ్రతని క్రమబద్ధీకరిస్తూ ఉంటాయి. అందువల్ల వాతావరణం వేడిగా ఉన్నప్పుడు సజ్జలు పెట్టుకుంటూ ఉండాలి, సజ్జలు పెంచుకోవాలి. వాతావరణం చల్లగా ఉన్నప్పుడు ఒడ్డు పెంచుకుంటూ ఉండాలి. ఈ రెండింటి కాంబినేషన్ అనేది అన్ని సం అన్ని రోజులకి, సంవత్సరంలో అన్ని రోజులకి అనుకూలంగా ఉంటుంది. రెండింటి కాంబినేషను అంటే ఒకటి పెంచుకోవడం, ఒకటి తగ్గించుకోవడం. బయట చలిగా ఎక్కువ ఉన్నప్పుడు శరీరంలో వేడి పట్టడానికి ఒడ్డు పెంచుకోవాలి. బయట వేడి ఎక్కువ ఉన్నప్పుడు శరీరంలో చల్లదనం పెంచడానికి సజ్జలు పెంచుకుంటూ ఉండాలి. ఈ విధంగా మేతలో మార్పులు చేసుకుంటూ ఉంటే గిన్నెకేళ్ళు రెండు కూడా ఇవి మేల్ పో పోతులేనే ఉంటాయండి. ఒక ఆడ ఒక పోతు అయితే ఎక్కువ దూరం మేత కోసం వెళ్ళిపోతూ ఉంటాయి. అప్పుడు ఎంట్రెక్కలు అలాంటివి చూసినప్పుడు ఎక్కువ శబ్దాలు చేస్తూ ఉంటాయి. ఈ రెండు పోతులు అవడం వల్ల ఎక్కువ ఈ కోళ్ళలోనే ఉంటున్నాయి. ఇవి వీటిని మేత తినకుండా వీటిని ఇబ్బంది పెడతా ఉంటాయి ఎక్కువ. అదే ఒకటి ఆడ ఒకటి మగ అయితే రెండు కలిపి దూరంగా, అంటే నేల మేతలో ఇవి దూసుకు తినడం తక్కువ అండి, ఏరుకు తింటూ ఉంటాయి. పైన ఎక్కువ దూరం నడక నడుపుతూ ఉంటాయి. ఆ ఏరియాలో ఏమైనా కనపడినప్పుడు శబ్దాలు చేసుకుంటా అరుస్తూ ఉంటాయి. అయితే పాముల్ని కనపడితే పొడి చేతాయి అంటారు కానీ నేను ఎప్పుడూ చూడలేదండి. అయితే ఎక్కువ శబ్దం చేతాయి. శబ్దం చేసి దాని వెనకాల ఫాలో అయ్యేటప్పుడు దానికి చిరాకు వచ్చేసి వెళ్ళిపోతూ ఉంటుంది. పొడితి అంటారు కానీ నేను ఎప్పుడు పొడవడం చూడలేదండి. అయితే ఎక్కువ ఏదైనా కనపడగానే ఎక్కువ శబ్దం చేసి దాన్ని ఎక్కువ ఫాలో అవుతూ ఉంటాయి. మన కోళ్ళ కంటే కూడా ఎక్కువ వాటిని ఫాలో అయ్యేటప్పటికి అవి చిరాకు వచ్చేసి ఇటు శబ్దాల కాటికి భయపడి వెళ్ళిపోతూ ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం PUDAMI farms three one YouTube channel subscribe చేసుకోండి.